హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులకు సంబంధించి తాజా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రేపటి నుంచి ఎవరికి సెలవులు అనేది ఉంటాయి, అలాగే 11వ తేదీ నుంచి ఎవరికి సెలవులు అనేది ఉంటాయి అనే దానికి సంబంధించి తాజాగా ఇప్పుడు నేను మీకు క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం స్కూళ్లకు రేపటి నుంచి 18వ తేదీ వరకు హాలిడేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కాలేజీలకు 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఈ యొక్క సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే తెలంగాణ విషయానికి కనుక వచ్చినట్లయితే తెలంగాణలో పాఠశాలలకు 12వ తేదీ నుంచి 17వ తేదీ వరకు సెలవులు అయితే ఉంటాయి. అలాగే జూనియర్ కళాశాలకు 13వ తేదీ నుంచి 16వ తేదీ వరకు హాలిడేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క సెలవులకు సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలాగే తెలంగాణలో కావచ్చు, సంక్రాంతి సెలవుల్లో ఎవరైనా సరే కళాశాల యాజమాన్యాలు కనుక క్లాసులు కనుక నిర్వహించినట్లయితే అటువంటి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ యాజమాన్యాలు దీనికి సంబంధించిన అన్ని ప్రైవేట్ యాజమాన్యాలకు సమాచారం అయితే అందించడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం స్కూళ్లకు రేపటి నుంచి 18వ తేదీ వరకు హాలిడేస్ అయితే ఉండగా 19వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో స్కూల్ అనేది రీఓపెన్ అయితే కావడం జరుగుతుంది. దాదాపుగా టోటల్గా 10 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులు ఉండేదానికి అవకాశం అనేది ఉంది.